Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే రొయ్య పొట్టు కోడిగుడ్డు ఉల్లికాళ్ళతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ కర్రీ అయితే చాలా హెల్దీ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఉల్లికాళ్ళు అయితే నేనే కుండీలో పెంచుకున్నామండి. మనకి కొని తెచ్చుకునే దానికంటే కూడా మన ఇంట్లో పెరిగిన వెజిటేబుల్స్ అయినా ఇలా ఉల్లికాళ్ళైనా కూర వండితే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. మన ఇంట్లో పండిన ఏమైనా సరే. నేనైతే ఉల్లికాళ్ళు కుండీలో వేశాను. అవి రెండు ఉల్లికాళ్ళు అయితే చాలా పెద్దగా వచ్చాయి, మీకు చూపించాను కదా వీడియోలో. అవి అయితే ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ అయితే ఒకటి సరిపోతుంది, లేదా రెండు ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే రొయ్య పొట్టును కూడా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. 4-5 సార్లు వాష్ చేసుకోవాలి, ఎందుకంటే అందులో ఇసుక అనేది బాగుంటుంది. ఇప్పుడైతే ఎగ్స్ ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను కదా, ఆ ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకుని మనం ఫ్రై చేసుకుని, ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని ఈ రొయ్య పొట్టును కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆ రొయ్య పొట్టు కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసేయాలి. ఉల్లికాళ్ళు కూడా యాడ్ చేసేసుకుని మనం 1 స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకుని 1 గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుని ఈ ఎగ్స్ కూడా అందులో వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. మన కర్రీ అయితే ఉడుకుతుంది. మంటని మీడియంలో పెట్టాము అంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఒక 10 to 15 మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోతుంది. మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని వేడివేడి రైస్లో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉల్లికాడలు తినడం వల్ల మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఎగ్ కూడా చాలా ప్రోటీన్స్ గట్రా అందుతాయి కదా. అలాగే రొయ్య పొట్టు కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.